అబ్బా, ఎంత ఉప్పే!
గట్టిగా అయిపోయినాయ్యా. కురంత మెత్తగా ఉన్నాయి కానీ గట్టిగా ఉన్నాయి. వీటిని ఒకసారి కానీ కడిగితే ఇంక ఎండబెట్టేసేయాలి, లేదంటే కడగకుండా ఉంటే ఉప్పులోనే ఎట్లాగే పెట్టి పెట్టాలి. ఎండ బాగా వస్తుంది కాబట్టి ఉదయాన్నే కడిగి ఎండకేసేస్తున్నాం. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మా అక్క వాళ్ళ దగ్గర ఉప్పులో ఊరేసిన చేపల్ని ఇంటికైతే తెచ్చేసాము. ఇంటికి తెచ్చిన వీటిని ఇప్పుడు మా ఆయన వీటిని నీట్గా కడిగి ఎండేస్తాడు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
అంటే పట్టిన చేపలలో ఈ మేము ఇంటికి తెచ్చుకున్న చేపలండి. ఈ మాకు వచ్చిన భాగం. ఎంత ఉప్పో చూడండి. ఇదే విధంగా ఎండకేసినామంటే అసలు తినలేము, నోట్లో పెట్టలేము అసలు.
తినలే. కానీ ఉప్పులో ఉంటే
అసలు చూడు, ఎండినేటు ఉన్నాయి గట్టిగా. ఎట్టున్నాయి కృప?
బాగున్నాయి.
ఉప్పు దీంట్లో వేసుకుంటున్నాం. ఇదేంది ఇది? కట్ చేస్తా.
అది కటింగ్ అయింది, మెత్తంగా అనిపించలేకే వేసేసాం.
రెండోసారి అండి.
దియా.
సరిపోతుంది.
అయిపోయినాయి అమ్మాయి. నేనేదో ఇన్ని వస్తాయి అనుకున్నాను, కొద్దిగా వచ్చి.
<laughs> ఓ.
ఓకే, ఇప్పుడైతే వీటిని ఆరబెట్టేద్దాం.
నీళ్ళు దిగిపోయింటాయా?
దిగుతా అంటే ఇంకా దిగిపోవా? దొంగ వెళ్ళిపోయిలా, కింద పడితే చూడు. ఎలా ఉందా?
బాగుంది ఆ పందిరి.
పందిరి కాదు, కింద పెడితే పిల్లులు కుక్కలు ఎత్తుకెళ్ళిపోతాయని.
పైన పెట్టిన కాకులు భయం కాబట్టి ఇగో.
నేను తయారు చేసా. సరే, నువ్వు ఒక మంచి జుట్టు గిట్టు నీట్గా పట్టు. చూడండి, చేపలు అయితే ఈ విధంగా ఆరబెట్టేసాము. దీని మీద మెస్ అనమాట.
కాకులు ఎత్తుకోబాకుండా.
పట్టుకో, కానీ అబ్బిని హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
డబ్బాలో ఉండేటప్పుడు రెండు చేపలు ఎత్తుకెళ్ళిపోయినాయి కాకులు.
దాంట్లో?
దాంట్లో ఉన్నప్పుడే. ఇందాక మనము వీటిని ఆడ పెట్టేసిపోయాలి, మళ్ళీ ఒక చేప ఎత్తుకెళ్తుంది. అందుకని ఇది పెడితే ఇంక వాళ్ళవు కదా.
వాళ్ళు.
బాగుంటుంది. బుర్ర పెట్టాలా?
పెట్టుకుంటే లేపివా?
కానీ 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 ఏది అలా రాయి తెచ్చి పెట్టిదే అదిగో రాయి.
రాయి కాదు, ఇట్రా పట్టుకో నంది నువ్వు.
అంతే.
ఏంది చేపలు వేయంగానే ఎండ సూర్యుడు దాముకున్నాడా?
మబ్బులు వచ్చింది అప్పుడే.
అంతేనండి. ఇంకొక వస్తువు తెచ్చాము మేము వచ్చేటప్పుడు. మన సబ్స్క్రైబర్లు మా ఇంటికైతే ఆహ్వానం ఇచ్చారు మమ్మల్ని. వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని మొక్కలు తెచ్చాం. ఇట్లా పేరు నువ్వే చెప్పాలి కృప.
ఆల్వారి గడ్డ.
ఈ మొక్కలు అయితే తెచ్చాము. ఇట్లనైతే ఇప్పుడు నాటబోతున్నాం.
ఇరుకైపోదియా?
అయిపోయింది ఇప్పుడే.
మరి అట్ట అయిపోకు, కొంచెం లోపలగానే. ఇంకా లోడాలి, అది బాగా ఉండబడలే అదే.
సరిపోద్దా? పైన మనకి ఇసుకుండేది.
నిలవలేకపోతున్నాం కాసేపు ఆడగూడే అట్టగాసింది ఎండ.
చేపలు ఎప్పుడైతే వేసామో సూప్ అంటిపోయింది.
మళ్ళీ మబ్బులు మబ్బులుగా అట్టుంది, ఏమరుతాయి అని భయంగా ఉంది.
ప్రకృతి కూడా మనకి సహకరించట్లా. ఇప్పుడైతే ఒక చిన్న పని ఉంది టౌన్లో.
నైట్ బాబుకి జ్వరం వచ్చింది. అంటే ఇదిగో పుండ్ల మీద జ్వరం.
కాలుకి మట్టి గుల్లలు అయితే లేసేస్తున్నాయి బాగా, మట్టిలో ఆటతలా.
ఎక్కువ మట్టిలోనే ఉంటే ఎంత చెప్పినా వినడు, మట్టిలో ఆడుకుంటా అంటే చూడండి ఇప్పుడు అట్ల వల్ల పుండ్లు వచ్చి ఇప్పుడు హాస్పిటల్ పోయి ఎంత పని అయిపోయింది. చాలా చేసాం నాటు వైద్యం కదా, ఏం తగ్గలేదు. అంటే అట్ల మీద ఏదో ఆకులు అట్లా పోయటం.
హాస్పిటల్కి వెళ్ళి ఒక ఇంజక్షన్ చేస్తే, ఏమో ఇంజక్షన్ అట్లా సెల్ఫ్ ఇంజక్షన్ ఏదో అది అని చేపిస్తే బాగుంటుంది. ఇప్పుడైతే మా టౌన్కే, నెల్లూరు టౌన్కి అయితే వెళ్తున్నామండి. అదే కాకుండా ఇంకొక హాస్పిటల్ చూపించుకొని ఇంటికైతే వస్తాం అనమాట. వెళ్దామా?
సగం చేపలు కూడా ఎండిపోవాలని.
ఎండిపోతాయి, ఈ ఎండ వస్తుంది పోతుంది. సరే. ఓ, బయట కాల్బా. ఇదిగో ఒకసారి చేపలు చూస్తానండి.
ఎండినప్పుడు అందరికీ పండగ.
అది కాడు పైన వేస్తున్నాం.
ఉన్నాయి.
లేం బావు లోపలికే, మనుషులు తప్ప. ఒకవేళ కుక్కలే లాగుతాం, లాగిన వస్తాయా? రావులే. వెళ్దామా?
మామూలుగా అయితే స్ట్రైట్గా వెళ్ళిపోతాం.
పని జరుగుతుంది.
పై వర్క్ చేస్తున్నారు.
రోడ్డు మీద అందరం పెట్టిద్దాం. పడవు. చూసావా? చల్లగా ఉంది కదా. అయితే వచ్చేసినామండి. మేము నెల్లూరులో ఏం కొనుక్కొచ్చామనేది చూద్దాం. ముందుగా చేపలు చూద్దాం బా.
చేపలు చూద్దాం.
ఎండేయా ఎండలేదా? నీడకి పడిపోయినట్టునే చూడా.
నీడకి పడిపోయింది.
లేదులే. ఏంది ఈగులా?
ఈగలు ఎండ తగిలితే ఉండవయ్యా.
లేవులే, ఉన్నాయి ఈగులా.
లైట్గా ఉన్నాయి.
తీ చెప్తా, తిరగ తిప్పాలి ఇట్లా. అబ్బా.
ఎండిపోయినాయా?
ఎండిపోయినా ఒకసారి కలిపెట్టేస్తే. ఇందా.
ఇటు పక్క పెడుతుంది జరుపు.
చెమ్ముంది చూసావా?
చెమ్ముంది. మధ్యాహ్నం తిరగ తిప్పుందమా?
మనం లేకపోతే ఆ మాదిరి మేలే. చేప ఆరిపోవాలి, ఆ చెమ్మ ఉండకూడదు. రేపు ఒక పొట్టేసేసామంటే.
పట్టుకోబాక. అయ్యగా లోపలికి నెట్టేసి కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి వృధాగా. ఓ బొమ్మలు వేయాలంట ముందు. వస్తున్నా. ఆ? ఆ.
ఏంది, ఏంది?
ఏం రాస్తుందా?
ఏం రాసింది చదువు.
మీరు ఇష్టమైన బొమ్మ గీయండి.
<laughs> మీకు ఇష్టమైన బొమ్మ గీయండి. ఏం బొమ్మ నీకు? ఏం బొమ్మ అంటే ఇష్టము చెప్పు.
చిలక. రామచిలక.
రామచిలక. ఆ రెండు వేయాలి నువ్వు అక్కడ. వేస్తా?
వేస్తా.
ముందు బువ్వ తినేసి తిరిగి వచ్చుల్లా కొంచెం తాగుండు నువ్వు అక్కడ అన్నం తిని. సరే, ఇప్పుడు కాదు, అన్నం తినేసి సతాయించుకున్న తర్వాత ఆమె ఎద్దులే. ఇప్పుడే వద్దు.
చూడా.
అంతే. ఆ కర్ర తీసి వచ్చు అనుకుంటా, సగం అది నీడ పడుతుంది చూడు. అంతే. రాయా, చేతులు కడుక్కుని అన్నం తిందామా?
ఏయా? యా, పిల్లకాయలకి హిందీ, ఇంగ్లీషు. అమ్మో, కృప టీచర్ అమ్మ అయిపోయింది.
నేను నేర్చుకుంటా ముందు కొద్ది కొద్దిగా పిల్లలకి నేర్పించడానికి.
అన్నది లేదు ఉండి.
ఫోన్ ఉంది అక్కడ పైన, కింద పడిపోద్ది. పిల్లలకి పుస్తకాలు తీసుకున్న కొన్ని, డ్రాయింగ్ అట్లా వాళ్ళకి సంబంధించినట్టు, చదువుకు సంబంధించినవి, కొరవ ఇంటికి సంబంధించినవి.
నూనె క్యాన్ ఏదా?
మర్చిపోయినా.
నువ్వు ఆ మొహం పెట్టావంటే మర్చిపోలేదని. ఏడుంది తేపో.
అదిగో నీ వెనకాడ.
నూనె క్యాను.
నూనె క్యాను, ఎందుకంటే వెనక నేనే పట్టుకున్నాను, నాకు తెలుసు. నూనె క్యాను.
ఇంటికి కావాల్సిన సామానాలు.
సామాను.
చూపించాలి ఇట్లనే.
చూపించొద్దా? సరే, చూపికద్దని సరిపడా.
నెలకు సరిపడా.
నెలకి సరిపడా. నేనేమో కొంచెం కొంచెం తీసుకుంటున్నా, డబ్బులు చూసుకుంటా. మా నుండి చూసుకొని నెలకి సరిపడా తీసేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ రాలేం కదా మనము అని చెప్పని. ఇంకా మిరపకాయలు, గుడ్లకి సంబంధించిన సామాను, నూనె, ఇప్పుడు తినడానికి కూర.
ఇప్పుడు తినడానికి వచ్చే దారిలో సాంబారు, పప్పు రెండు కట్టించుకొచ్చేసాం.
అన్నం వండేసుకున్నా, అందుకని కూరలు తెచ్చుకున్నాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా అబ్బాయి అప్పుడే రంగులు కూడా వేసేస్తా అన్నాడు, <laughs> కలర్స్. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.